ఈ వీడియోలో మనం ఫంగల్ ఇన్ఫెక్షన్స్, తామర గురించి మాట్లాడుకుందాం. సో ఎందుకు ఈ తామర గురించి మాట్లాడుకోవాలి? నేను డర్మటాలజీ ఫీల్డ్లో జాయిన్ అయ్యి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. సో ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో నేను తామర దాని డిసీజ్ మీద, దాన్ని ట్రీట్మెంట్స్ మీద ఎలాంటి చేంజెస్ జరిగాయి అన్నది నేను చూశాను. సో ఫస్ట్లో మేము పీజీస్గా ఉన్నప్పుడు ఈ తామర ట్రీట్మెంట్లో జస్ట్ వీక్లీ వన్ ట్యాబ్లెట్, ఒక ఫ్లూకోనజోల్ ట్యాబ్లెట్ ఇస్తే ఒక త్రీ are four ట్యాబ్లెట్స్లోనే మంచి రిజల్ట్స్ వచ్చాయి. సో మెయిన్గా ఈ తామర ట్రీట్ చేయడానికి త్రీ మెడిసిన్స్ ఉండేవి. ఒకటి ఫ్లూకోనజోల్, ఒకటి టర్బినాఫిన్ అండ్ ఒకటి itraconazole. So maximum ninety percent of the పేషెంట్స్కి మేము ఈ ఫ్లూకోనజోల్ ట్యాబ్లెట్తోనే కంప్లీట్గా రిజల్ట్స్ ఇచ్చేవాళ్ళు. టర్బినాఫిన్ మహా అయితే ఒక టెన్ పర్సెంట్ వాళ్ళకి ఈ మెడిసిన్ యూజ్ చేసేవాళ్ళు. అది ఇట్రకోనజోల్ ట్యాబ్లెట్ అంటే చాలా తక్కువ, ఒక సిక్స్ మంత్స్లో వన్ ఇయర్లో ఒక పేషెంట్కి యూజ్ చేస్తే చాలా ఎక్కువ. అయితే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఆల్మోస్ట్ ఈ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ ట్రీట్మెంట్లో చాలా తేడాలు వచ్చినాయి. ఇప్పుడు అసలు ఫ్లూకోనజోల్ అనేది అసలు ఏ పేషెంట్కి పనిచేయట్లేదు. టర్బినాఫిన్ ఒక టెన్ పర్సెంట్ పేషెంట్స్కి మాత్రమే పనిచేస్తుంది. ఇట్రకోనజోల్ ముందు హండ్రెడ్ ఎంజీ ట్యాబ్లెట్ ఇస్తే చాలా ఎఫెక్టివ్గా పనిచేసేది. ఇప్పుడు four and four hundred M G tablet ఇచ్చినా కానీ ఆ రిజల్ట్స్ అనేవి రావట్లేదు. సో లిటరల్గా మీకు చెప్పాలంటే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఒక ఎపిడమిక్ లాగా అయింది. సో మనం పాండమిక్ గురించి విన్నాం, కోవిడ్లో పాండమిక్ అయింది అంటే పాండమిక్ అంటే కంప్లీట్ వరల్డ్ అయితే ఇన్ఫో ఇన్వాల్వ్ అయిపోయింది. ఎపిడమిక్ అంటే మ్యాక్సిమం ఒక కమ్యూనిటీలో చాలామంది ఎఫెక్ట్ అవ్వడం అన్నది ఎపిడమిక్ అంటాం. అంటే ఇంతకుముందు ఒక ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ వాళ్ళకే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తామర వచ్చేది. ఇప్పుడు almost thirty to forty percent వాళ్ళకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. సో దీన్ని మనం ఇలానే నెగ్లెక్ట్ చేస్తే ఫ్యూచర్ జనరేషన్స్కి తర్వాత మనకి ఈ నెక్స్ట్ లెవెల్ తర్వాత దీని తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్స్ లేవు, ఇట్రకోనజోల్ తర్వాత ఎలాంటి ట్యాబ్లెట్స్ కానీ ఏమీ లేవు. సో ఇప్పుడే ఈ ప్రాబ్లం గురించి కంప్లీట్గా తెలుసుకొని దాని గురించి మీరు కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకొని ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకుంటేనే మనం ఈ ప్రాబ్లం నుంచి బయటపడతాం. ఎందుకంటే చాలామంది డాక్టర్స్ దగ్గర కూడా ఇంత టైం లేదు. జస్ట్ ఏంటంటే పేషెంట్ రాగానే మెడిసిన్స్ ఇచ్చేస్తారు, యూజ్ చేయమంటారు, వాళ్ళు యూజ్ చేస్తారు, కొందరికి వర్క్ చేస్తుంది, కొందరికి వర్క్ చేయదు. ఎందుకంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్లో కరెక్ట్గా మీకు రిజల్ట్స్ రావాలంటే ఓన్లీ ట్యాబ్లెట్స్ ఒక్కటే కాదు, మీ లైఫ్ స్టైల్లో కూడా చాలా చేంజెస్ రావాలి. సో ఇలా చేంజెస్ వస్తేనే ట్రీట్మెంట్ అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో నేను యాజ్ ఎ డర్మటాలజిస్ట్ నేను ఇలా పేషెంట్స్ని సఫర్ అవడం చూశాను. అంటే చిన్న పిల్లల నుంచి, అంటే ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ బేబీస్ నుంచి, తర్వాత ప్రెగ్నెంట్ విమెన్, పెద్దవాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, వీళ్ళందరినీ చూస్తే లిట్ డేలో కనీసం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ పేషెంట్స్ని చూ చూడడం వల్ల సో ఇలా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎందుకు ఇంత వ్యాపించాయి, ఎందుకు అసలు రెస్పాన్స్ లేదు అంటే దీనికి మెయిన్ రీజన్ ఒకటి స్టీరాయిడ్స్. ఈ స్టీరాయిడ్స్ అనేవి చాలా యూజ్ చే యూజ్ చేయడం జరుగుతుంది. సో ఈ స్టీరాయిడ్స్ ఏం చేస్తాయంటే ఫస్ట్ మన ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఆ ఇన్ఫెక్షన్ మన బాడీకి అంటుకున్నప్పుడు మన బాడీ ఆ ఇన్ఫెక్షన్ని రిమూవ్ చేయడానికి ట్రై చేస్తుంది. సో అలా రిమూవ్ చేయడానికి ట్రై చేసినప్పుడు ఆ ఏరియాలో మనకి దురద రావడము, తర్వాత రెడ్నెస్ రావడం, వాపు రావడం జరుగుతుంది. సో ఈ స్టీరాయిడ్ ఏం చేస్తుంది అంటే వెళ్ళి అక్కడ దురదని, రెడ్నెస్ని తక్కువ చేస్తుంది. అంటే ఏమవుతుంది, మన బాడీ దాన్ని, మన ఇమ్యూనిటీని, మనం ఏదైతే ఇమ్యూనిటీతోని ఆ ఫంగస్ని ఎదుర్కొంటున్నామో దాన్ని తక్కువ చేసేస్తుంది. సో అలా చేసినప్పుడు పేషెంట్కి ఏమవుతుంది, ఒక్కసారి క్రీమ్ పెట్టగానే ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ దీంట్లో ఆ ఫంగస్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది. మళ్ళీ ఒక వన్ వీక్లో ఇన్ఫెక్షన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ టైం ఏం చేస్తాడు, అది డబుల్ the infection అవుతుంది. అప్పుడు నెక్స్ట్ టూ ట్యూబ్స్ తెచ్చుకొని మళ్ళీ అప్లై చేస్తాడు. మళ్ళీ ఒక రెండు వారాల తర్వాత ఇంకా పెరుగుతుంది. సో అలా పెరుగుకుంటూ ఏమవుతుందంటే ఒక పార్ట్ నుంచి ఒక పార్ట్కి స్ప్రెడ్ అవ్వడమే కాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళ వేరే వాళ్ళకి కూడా స్ప్రెడ్ అవుతుంది. సో అలా అలా కమ్యూనిటీ, ఇంట్లో వాళ్ళకి, కమ్యూనిటీ వాళ్ళకి అందరికీ స్ప్రెడ్ అవ్వడం వల్ల ఈ ఇన్ఫెక్షన్ రెసిస్టెన్స్ వచ్చేసింది. అంటే లిటరల్గా ఇంతకు ముందు చాలా తక్కువ పవర్లో ఉండే ఆర్గానిజం ఫంగస్ ఇప్పుడు చాలా పె స్ట్రాంగ్ అయిపోయింది అనమాట. సో దీంతో మనకి రిజల్ట్స్ అనేవి ప్రతి ఒక్క పేషెంట్ దీంతో బాధపడుతున్నారు. సో ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది అంటే మీ మెడికల్ షాప్స్లోకి వెళ్ళి క్రీమ్స్ తీసుకొని, తర్వాత ఈ ఆర్ఎంపీస్తోని, తర్వాత చాలామంది ఫిజిషియన్స్ కూడా కొందరికి తెలియ తెలిసి తెలియక ఈ స్టీరాయిడ్స్ని ప్రిస్క్రైబ్ చేస్తున్నారు. మీకు ప్రాబ్లం, ఈ స్కిన్ ప్రాబ్లం వస్తే ఖచ్చితంగా ఒక డర్మటాలజిస్ట్నే వెళ్ళండి. ఎందుకంటే డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మేబీ కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుందేమో, కానీ మీకు ఆ ప్రాబ్లం తొందరగా తగ్గడం వల్ల మీరు మీ వర్క్కి తొందరగా వెళ్ళొచ్చు. సో చాలామంది ఏంటంటే వాళ్ళు ఈ దురదతోని, ఈ ప్రాబ్లంతోని వాళ్ళ వర్క్ చేసుకోలేకపోతున్నారు, వాళ్ళకి నిద్ర ఉండట్లేదు. ఈ దురద వల్ల, నిద్ర లేకపోవడం వల్ల టెన్షన్ పెరిగి యాంగ్జైటీలో, డిప్రెషన్లో ఇలా చాలా బాధపడుతున్నారు. సో ఇలాంటివన్నీ మనము దాటాలి అంటే దానికి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో ఇప్పటి నుంచైనా అందరు తెలుసుకొని దీనికి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోండి. సో ఇప్పుడు ఈ వీడియోస్లో అన్నింటిలో అసలు ఈ ఫంగస్ ఏంటి, ఎలా వస్తుంది, దానికి ఎలాంటి జా రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చినప్పుడు దాన్ని ఎలా అదే ప్లేస్లో ఇంకా స్ప్రెడ్ అవ్వకుండా ఎలా చూసుకోవాలి, తర్వాత స్ప్రెడ్ అయినప్పుడు ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి, అండ్ మీ మీ వాళ్ళకి స్ప్రెడ్ అవ్వకుండా ఏం చేయాలి, ఇవన్నీ డీటెయిల్స్ మాట్లాడతాం. సో ఈ వీడియోస్లో మీకు ఎలాంటి ట్రీట్మెంట్ అనేది చెప్పడం జరగదు, ఓన్లీ జాగ్రత్తలు. ఎందుకంటే లైఫ్ స్టైల్ కూడా చాలా ఇంపార్టెంట్. ట్రీట్మెంట్ ఒక ముప్పై శాతం అయితే డెబ్బై శాతం లైఫ్ స్టైల్. ఎందుకంటే ఒక్కసారి మనం ట్రీట్మెంట్ చేసి వదిలేసాక ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత చాలామంది పేషెంట్స్కి మళ్ళీ రీఇన్ఫెక్షన్ అవుతుంది. సో ఇలా రీఇన్ఫెక్షన్ అవాయిడ్ చేయాలి అంటే మీరు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి. అవన్నీ ఈ వీడియోస్లో మనం డిస్కస్ చేద్దాం.
So stay tuned for future videos. Thank you so much.